Jagityal విశ్వకర్మ ముద్దుబిడ్డ కొండోజు నరసింహాచారి స్వర్ణకార సభ్యుల గురించి అక్రమ దొంగ బంగారం విషయంలో చేపడుతున్న ఆమరణ నిరాహార దీక్షకు మద్దతుగా Jagityal పట్టణ స్వర్ణకార సంఘం అధ్యక్షతన మరియు కార్మిక సంఘం అధ్యక్షతన పూర్తి మద్దతు తెలుపుతూ సంపూర్ణ బంద్ పాటించి వారికి సంఘీభావం తెలపడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో వారు తీసుకున్న కార్యాచరణకు అనుగుణంగా తాము తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుతూ స్వర్ణకార సంఘ సభ్యుల సమస్యల గురించి కొట్లాడే ప్రతి వ్యక్తికి ఇలాగే మద్దతు Jagityal పట్టణ స్వర్ణకార సంఘం పక్షాన్ని ఇస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. రాష్ట్ర స్వర్ణకార సంఘ పెద్దలకు తెలియజేయండి. ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపకపోవడం చాలా శోచనీయమని, తాము చేస్తున్న పోరాటం వల్ల రానున్న రోజుల్లో రాష్ట్ర స్వర్ణకార సోదరులందరికీ న్యాయం జరిగే అవకాశం ఉందని, ఇప్పటికైనా రాష్ట్ర స్వర్ణకారులు అభీష్టం మేరకు ఇకనైనా కొండోజు నరసింహాచారికి మద్దతుగా నిలిచి తమ గౌరవాన్ని నిలుపుకోవాలని ఈ సందర్భంగా వారు మీడియా ముందు తెలియజేశారు.
విశ్వకర్మ జై విశ్వకర్మ, జై స్వర్ణకార, జై స్వర్ణకార.
జై విశ్వకర్మ, జై స్వర్ణకార, స్వర్ణకారుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, జై విశ్వకర్మ. విశ్వకర్మ, జై స్వర్ణకార. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల స్వర్ణకారులకు ఇబ్బందికరంగా ఉన్న G O number two ten two seventy two దానిలో భాగంగా ఏమవుతుందంటే, దొంగ బంగారం తీసుకొచ్చి మాకు అమ్మినప్పుడు మాకు తెలియదు, బంగారం అమ్మిన వ్యక్తి దొంగన మంచోడో మాకు తెలియని పరిస్థితి లోపల మేము కొని దాని గురించి పోలీసులు అక్రమంగా మా మీద అతని దగ్గర వసూలు చేయాల్సింది కూడా మేము వానికి డబ్బులు ఇస్తున్నాం, దొంగకు డబ్బులు ఇచ్చి మరీ కొంటున్నాము, ఆ డబ్బులు లాస్ అవుతున్నాము, ప్లస్ ఈ బంగారం కూడా తీసుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో మా దగ్గర వసూలు చేస్తున్న పరిస్థితి మీద ఈరోజు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ లోపల మరి కొండోజు కొండోజు నరసింహాచారి గారు ఈ యొక్క దీని మీద ఇదివరకే గత ప్రభుత్వంకు కూడా చాలా వరకు మెమోరాండమ్స్ కానీ ముఖ్యమంత్రి గారిని కానీ కలి కలిసే ప్రయత్నం చేసినారు. కానీ దానికి గత ప్రభుత్వం స్పందించకపోగా ఈ ప్రభుత్వంను కూడా ఆయన అడగడం జరిగింది. కాకపోతే కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి కొద్దిగా టైం కావాలని అన్నప్పటికీ మరి ఇదైతే ఏదైతే ఉందో మాకు చాలా రోజుల నుంచి మాకు ఇది ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మరి దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు ఆయన పూనుకోవడం జరిగింది. దానికి మద్దతుగా Jagityal పట్టణంలో పడి స్వర్ణకార సంఘం మరియు కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారికి మద్దతు తెలుపుతూ ఈరోజు స్వచ్ఛందంగా బంద్ పాటించడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ మాకు ఈ దీని మీద సానుకూలంగా స్పందిస్తూ ఆ దాన్ని సవరణ చేయవలసిందిగా, మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ ఈ తరుణంలో మేమందరం డిమాండ్ చేస్తూ రానున్న రోజుల్లో కూడా మా నరసింహాచారి గారు వారు ఏ విధమైన కార్యాచరణ రూపొందిస్తారో దానికి మేము ఖచ్చితంగా ఆయన వెంటే ఉండి, ఆయన వెన్నంటే ఉండి మేము ఖచ్చితంగా ఆయనకు సహకరిస్తామని తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై స్వర్ణకార.
జై స్వర్ణకార.
ఈరోజు ఇందిరా పార్క్లో ఈరోజు కొండోజీ నరసింహాచారి గారు దొంగ బంగారం కేసు విషయంలో ఆమరణ దీక్ష చేయడం చాలా సంతోషం. ఇన్ని సంవత్సరాల్లో ఎంతోమంది రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు ఎంతోమంది ఉన్నా కానీ ఎవరు కూడా ముందడికి రాకుండా, ఇలాంటి ఏంటి దీక్షలు చేయకుండా ముంగడి రాకుండా స్వర్ణకారులను లోపలనే ఒత్తేసి నా అటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అలాగే దొంగ బంగారం కేసు అనేది మన దొంగ తీసుకొచ్చి అమ్మిన తర్వాత అన్ని రికవరీ మొత్తం స్వర్ణకారుల మీద పోలీసు వాళ్ళు తీయడం చాలా బాధాకరం. దానివల్ల చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఇటీ విషయాన్ని కొండోజు నరసింహాచారి గారు, ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఎండి గారు వారు ముందడికి వచ్చి వారు ఈరోజు ఇందిరా పార్క్లో ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా కానీ ఇప్పుడున్న పాలకులు, గత ప్రభుత్వంలో వారు ఎన్నో మెమోరాండం ఇచ్చిర్రు. ఇప్పుడున్న ప్రభుత్వం వారికి మేము చెప్పేది ఒకటే, ఇప్పుడు మాకేదున్నా కానీ ఈ రెండు వందల డెబ్బై రెండు ఈ దీన్ని రద్దు చేయడం రద్దు చేయడానికి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముంగడికి రావాలి. లేకపోతే రే లేకపోతే ఏడల ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క టౌన్లో మేము ప్రతి ఒక్కరం రాస్తారోకోలు చేస్తాం, ధర్నాలు చేస్తాం. మేము స్వర్ణకారులం అందరం ఐక్యంగా ఉండి కొండోజు నరసింహాచారి గారికి ఎప్పుడు ఆయన వెంటనే ఉంటామని చెప్పి ఈ పత్రికాముఖంగా ప్రతి ఒక్క అందరి నాయకులకు మరియు మంత్రులకు, సీఎం గారికి అందరికీ మేము అందరికీ చెప్తున్నాం, ఖబర్దార్ చెప్తున్నాం. ఇప్పటికైనా మీరు స్పందించండి, దీని గురించి ఆలోచన చేసి ఆ జీవో అనే రద్దును చేయండి. లేకపోతే మా స్వర్ణకారులు ఇంకా చాలామంది చాలామంది చనిపోతారు. వాళ్ళ ఉసురుతా మాత్రం మీ ప్రభుత్వాన్ని తలుగుతుందని చెప్పి మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు ఇది రెండు వందల డెబ్బై రెండు ఈ జీవోని గిట్ట రద్దు చేయకపోతే మేము ఎక్కడ పడితే అక్కడ మీ మంత్రులను కానీ, మీ ఎమ్మెల్యేలను కానీ, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాను. మీరు ఇప్పటికైనా మీరు దీన్ని వెంటనే స్పందించి మా స్వర్ణకారులను మమ్మల్ని ముందడికి తీసుకురావాలని కోరుకుంటూ, అలాగే విశ్వబ్రాహ్మణులు అంటే ఐదు కులాలు, మా ఐదు కులాల ఓట్లు కూడా ఉన్నాయి. ఐదు కులాలు అందరం కలిసి మాదొక యూనియన్ అనేది ఉన్నదని చెప్పి మీకు ఈ పత్రికా వేగంగా తెలియజేస్తాను. ఇప్పటికైనా గుర్తించండి. అలాగే ఈ ఇది అమరణ నిరాహార దీక్ష గురించి, దొంగ బంగారం గురించి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దగ్గరికి కానీ, అలాగే జీవన్ రెడ్డి గారి దగ్గర కానీ, ఎంపీ అరవింద్ గారి దగ్గర కానీ గారి దగ్గర కానీ పోయి వెళ్ళి వీళ్ళకు మేము మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ముందు మా స్వర్ణకార సంఘం అధ్యక్షుడు ఆదేశాల మేరకు, అలాగే మా కార్మిక సంఘం వారి ఆదేశాల మేరకు అందరం కలిసి కలిసికట్టుగా ముంగడికి పోయి స్వర్ణకారుల ఐక్యత కోసం ప్రభుత్వంతో కొట్లాడతామని డిమాండ్ చేస్తున్నాం.
రోజు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి స్వర్ణకార కొండోజు నరసింహాచారి గారు అమర నిరాహార దీక్షకు మేము మా Jagityal సంఘ భవన సంఘం నుండి మరియు కార్మిక సంఘం నుండి మద్దతు తెలియజేస్తూ, మరి ఎప్పుడు కూడా మేము తనకు తన వెంటూ వండుకుంటూ మేము తనకు మద్దతు ఇస్తున్నామని తెలియజేస్తున్నాము మేము. మరియు రానున్న రోజుల్లో కూడా మా స్వర్ణకార ఏదైతే దొంగబారం కేసులు ఉన్నాయో వాటికి రాకుండా ఈ జీవోను రద్దు చేయాలని గవర్నమెంట్ గవర్నమెంట్ను కోరుచున్నాము. మరియు అలాగే మాకు గవర్నమెంట్ పూర్తి సహాయ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.